విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృశ్చిక రాశి వారికి సిక్స్టీన్త్ సెప్టెంబర్ నుంచి థర్టీ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా బాగా ఈజీగా అర్థమవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, ఈ నవరాత్రుల లోపల మనము శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం లోపల అంటే మన గురుపీఠం లోపల మనము మహాకాళి అమ్మవారిది కవచం నిర్మితం చేయబోతున్నాము. మహాకాళి అమ్మవారి కవచం నేను రెమెడీ లోపల కొందరు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి చెప్తుంటాను, వాళ్ళు చేసుకుంటారు. అంటే వాళ్ళ దగ్గర ఏంటంటే ఆ టైం ఉండదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మమ్మల్ని అడుగుతారు, మా దగ్గర మేము విశేషంగా ముహూర్తాలు చూసుకొని చేస్తుంటాము. ఈ టైం ఈసారి ఏంటంటే చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు ఏంటంటే సామూహికంగా చెప్పలేదు, యూట్యూబ్లో చెప్పలేదు మహాకాళి కవచం చేస్తామని. ఇప్పుడు చెప్పడం ఎందుకంటే చాలామంది అడగడం వల్ల చెప్పడం జరుగుతుంది. ఈసారి నవరాత్రి లోపల శక్తి సమయం కాబట్టి శక్తి లోపల మహాకాళి అమ్మవారిది మనం ఇది పది రోజుల కార్యక్రమం ఉంటుంది. పది రోజుల వరకు కార్యక్రమం ఉంటుంది. ఈ పది రోజుల వరకు ఈ కవచం నిర్మితం అవుతూ ఉంటుంది. అంటే ఆ జపం అవ్వాలి, ఆ తర్పణలు అవ్వాలి, ఆ హవనం అవ్వాలి. ముందు అదంతా చేసుకొని అవ్వడానికి టైం పట్టుద్ది కాబట్టి ఈ సమయం లోపల మహాకాళి అమ్మవారిది కవచం అయితే మనం నిర్మితం చేయడం పోతున్నాము. ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే తప్పకుండా తీసుకోండి. ఈ కవచం ధరిస్తే ప్రత్యేకంగా అవుతుంది అంటే ముందు తెలుసుకోండి. రాహుకేతుకు సంబంధించిన అదే రకంగా శనికి సంబంధించిన బాధలు ఏవైనా ఉన్నట్లయితే జాతకంలో కావచ్చు, గోచరంలో కావచ్చు. ప్రెజెంట్ గోచరంలో అయితే వృశ్చిక రాశి వారికి పంచమ శని అయితే నడుస్తుంది, చతుర్థంలో అయితే రాహు గోచరం అయితే నడుస్తుంది. ఇది కొద్దిగా మీకు ఇబ్బంది అయితే ఉంటుంది. ఈ రాహు కేతు శని వల్ల మీరు ప్రెజెంట్ ఇబ్బందుల్లో ఉన్నారు వృశ్చిక రాశి వారు. ఇది మీకు అవసరం ఉంది. కాదు మీ జాతకంలో రాహు మహాదశ లేకపోతే రాహు అంతర్దశ ఉన్నట్లయితే అయినా మీకు అవసరం. శని మహాదశ శని అంతర్దశ ఉన్నా కూడా మీకు ఇది చాలా అవసరం. ఒక రకంగా చెప్పంటే రాహు కేతు శని ఇలాంటి మీకు టైం కనుక నడుస్తున్నట్లయితే చాలా అవసరం. అలాగే మీ జాతకంలో కనుక శని అకారకుడై లగ్నానుసారంగా అకారకుడై అష్టమ ద్వాదశ చతుర్థంతో పాటు సంబంధం కనుక ఉన్నట్లయితే అక్కడ కూడా మీకు చాలా అవసరం. ఇది మీకు చాలా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరు వేసుకోవాలి ఎవరు దానికోసమని వేసుకుంటే ఏమవుతుందో అది కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి నియమాలు ఏదైనా ఉన్నట్లయితే కాదు, ఈ కవచం వేసుకున్న తర్వాత ఇలాంటి నియమాలు లేవు. ఓన్లీ ఏంటంటే ఇది ఉండాలి మెడ లోపల, రాత్రి పనుకున్నప్పుడు తీసి పెట్టండి, మార్నింగ్ మళ్ళీ మీరు వేసుకోగలుగుతారు. కవచం అయితే ఉండబోతుంది. ఈ నాన్ వెజ్ దానికి ఏం సంబంధం అయితే లేదు. ఓకే, చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు ప్రెజెంట్ లోపల మీ రాశ్యాధిపతి కుజుడు అవుతాడు. కుజుడు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు మీరు ఒక విషయం కనుక గమనించినట్లయితే ప్రెజెంట్ మీది మోక్ష త్రికోణ భావం యాక్టివేట్ అవ్వడం జరిగింది. ద్వాదశ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నారు. వీళ్ళైతే ప్రెజెంట్ యాక్టివేట్ అవ్వడం జరిగింది. మోక్ష త్రికోణ భావం యాక్టివేట్ అవుతే ఏమవుద్ది? మోక్ష త్రికోణ భావం కనుక యాక్టివేట్ అవుతే ప్రత్యేకంగా ఆ సమయకాలం లోపల వ్యక్తికి తెలియని విషయాల లోపల బాధ కలుగుతుంటది. బాధ ఎందుకు కలుగుతుంది? ఆ వ్యక్తికి కూడా అర్థం అవ్వదు, ఆ వ్యక్తికి కూడా తెలిసి రాదు. కానీ ఒక రకమైన తెలియని ఇన్సెక్యూరిటీ, యాంగ్జైటీ అయితే ఉంటుంది. అందులో మీ రాశాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల రాబోయే రోజుల్లో కొద్దిగా ఏకాంతంగానే ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. పనులు సక్రమంగా జరగవు, కోపం చాలా వచ్చుద్ది, నిద్ర సరిగ్గా పట్టదు. ఎక్కువ శాతం ఏంటంటే ఈ కుజుడు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల నిద్రకి సంబంధించిన ప్రాబ్లం, ఖర్చులకి సంబంధించిన ప్రాబ్లం, దాంతోపాటు హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం, ఈ మూడు సమస్యలు చూసే అవకాశాలు రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వరకు అయితే ఉన్నాయి. పైగా ఈ దేవగురు బృహస్పతి ఐదు దృష్టి సంబంధం కూడా ఉండటం వల్ల ఇది ప్రత్యేకంగా ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చుద్దంటే మీ వాక్కు నుంచి వచ్చుద్ది. వాక్కు సోర్సెస్ సెకండ్ హౌస్ నుంచి అయితే వచ్చుద్ది. ఎందుకంటే సెకండ్ లార్డే కదా ఎయిత్ హౌస్లో ఉండి మీ లగ్నాన్ని ఇది చేస్తున్నాడు, మీ రాశిని ప్రభావిస్తున్నాడు. అండ్ ఒకటి భోజనం అయినా రావాలి, లేకపోతే డబ్బు వల్ల రావాలి. ఎక్కువ శాతం నాకు కనుక చూసుకున్నట్లయితే డబ్బు వల్ల అయితే కొద్దిగా రాబోయే రోజుల్లో మీరు ప్రాబ్లంలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీరు తెలుసుకొని రాబోయే రోజుల్లో సేవింగ్స్ ఎక్కువ అవ్వవు, సేవింగ్స్ రాబోయే రోజుల్లో ఎక్కువగా అవ్వవు. పైగా ఇంకో విషయం గమనించినట్లయితే sixth lord in twelfth house health పట్ల కనబడుతుంది. అంటే ఖర్చులు అవుతాయి, ఎక్కడ హెల్త్ లోపల ఖర్చులు అవుతాయి. లేకపోతే మీరు ఎవరికైనా అప్పు రూపంలో డబ్బు ఇవ్వాల్సి వచ్చింది, లేకపోతే కోర్టు కేసు ఏదైనా ఉన్నట్లయితే అటు పక్కన ఖర్చులు అవుతాయి. అంటే ఖర్చులు అయితే రాబోయే రోజుల్లో అయితే మీకు అయితే చాలా క్లియర్గా కనబడుతుంది. ఓకే, సెకండ్ పాయింట్, శనిదేవుడు పంచమ స్థానంలో ఉన్నాడు. చాలామంది మిమ్మల్ని చెప్పడం జరిగింది కి చతుర్థ శనికి అయిపోయిన తర్వాత వృశ్చిక రాశి వారికి చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. కానీ నేను చెప్పలేదు. పంచమ స్థానంలో శని ఎప్పుడైతే వస్తాడో అప్పుడు చాలా ఇబ్బందులు అవుతాయి. ఎలాంటి రకమైన ఇబ్బందులు తెలుసుకోండి అంటే మైండ్ పని చేయదు. శని తామసిక గ్రహం, శనిదేవుడు తామసిక ప్లానెట్. పంచమ స్థానంలో తామసిక గ్రహాలు కనుక ఉన్నట్లయితే తప్పు నిర్ణయాలు ఎక్కువ తీసుకుంటారు, బ్యాడ్ వ్యక్తులతో సంబంధం ఎక్కువ ఉంటూ ఉంటారు. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. బ్యాడ్ ప్రవర్తన ఎక్కువ కలుగుతూ ఉంటుంటుంది. అని పైగా చతుర్థ స్థానంలో రాహు ఉన్నాడు. ఫ్యామిలీ లోపల డిస్టర్బెన్స్ ఉంటుంటాయి, ఫ్యామిలీ లోపల డిస్టర్బెన్స్ ఉంటుంటాయి, అవుతుంటాయి. ఇది మీరు తెలుసుకోండి. ఇది ప్రతిరోజు అవుతుంది అంటే ప్రతిరోజు అవ్వవు. ఎప్పుడైతే చంద్రుడు గోచరం లోపల నక్షత్రం చేంజ్ అయితే ఇది అవుతాయి. ఎప్పుడు ఈ జాతకంకి గోచరంకి సంబంధం అవుతుందో అప్పుడు అవుతాయి. కానీ ఈ టైం లోపల అయితే అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది నేను చెప్పగలుగుతా. ఓకే, ఇక ఇది చెడునే మంచి ఏం లేదా అని మీకు అనిపించవచ్చు. మంచి కూడా ఉంది కదండి. దశమ స్థానం లోపల కేతు అంటే శుక్రుడు ఉన్నాడు. సప్తమాధిపతి అలాగే ద్వాదశాధిపతి దశమ స్థానంలో కేతు వెంట ఉన్నారు. ఎవరికైనా జాబ్ పోయిందన్న ఉన్నట్లయితే, అంటే ఎవరికైనా జాబ్ లేకున్నట్లయితే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. IT field లోపల జాబ్ లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే జాబ్ వచ్చుద్ది. లేకపోయినట్లయితే ఎవరైనా ఆస్ట్రాలజర్స్ ఉన్నట్లయితే వాళ్ళ కెరియర్ లోపల కొద్ది గ్రోత్ అయితే అవుతుంది. ఎవరైతే విదేశాల్లో ఉండి వీసా కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే విదేశాల లోపలే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి జాబ్ దొరికే అవకాశం ఉంది. ఎవరైతే ప్రత్యేకంగా మెడికల్ ఫీల్డ్ లోపల ఉన్నారో, మెడిసిన్ ఫీల్డ్లో ఉన్నారో, డాక్టర్ చదువుకుంటున్నారో వాళ్ళకి టైం బాగుంది. కెరియర్ పరంగా గ్రోత్ చాలా బాగుంది. మెడిసిన్ ఫీల్డ్ లోపల, ఆస్ట్రాలజీ ఫీల్డ్లో బాగుంది, అకాల్ట్ సబ్జెక్ట్లో కూడా బాగుంది. దాంతోపాటు ఎవరైతే ప్రవచనకర్తలు ఉన్నారో వాళ్ళకు బాగుంది. మరి బాగా ఎవరికి లేదని మీకు అనిపించవచ్చు. మీ రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల ఏకాదశాధిపతి ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు. Is the best time for your spiritual time.
మీ ఆధ్యాత్మిక క్షేత్రం లోపల మంచి టైం ఉంది. ఎలా? ఒక వ్యక్తి స్పిరిచువల్ జర్నీ అంత ఈజీగా మొదలవ్వదు. మనం అనుకుంటాం ఏంటంటే ఒక వ్యక్తి స్పిరిచువల్ జర్నీ అంత ఈజీగా అవుతుంది అనుకుంటాం. కాదు, ఒక వ్యక్తి స్పిరిచువల్ జర్నీ వైరాగ్యంతో నిర్మితం అవుతుంది. వైరాగ్యం అంత ఈజీగా రాదు, అది వచ్చుద్ది పోద్ది, వచ్చుద్ది పోద్ది. అందుకే మనం కొన్నిసార్లు చూస్తుంటాం కదా, ఇంట్లో కోపం వచ్చిన తర్వాత ఇక నేను ఇంటికి రాను, మనం మాట్లాడుతుంటాం, మనం అంతా అవుతుంటుంది. తర్వాత మళ్ళీ గుర్తు రాగానే ఫోన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్తూ ఉంటాం. అంటే వైరాగ్యం ఏదైతే ఉందో అది టెంపరీ వైరాగ్యం, పర్మనెంట్ వైరాగ్యం అది అంత ఈజీగా రాదు. చాలా మందికి వచ్చుద్ది, చెప్పరు, వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పరు వైరాగ్యం వచ్చిందని, ఆటోమేటిక్గా వాళ్ళు ఆ చోటు నుంచి ఎస్కేప్ అవుతారు. ఓకే, నేను దాన్ని ఎస్కేప్ అనడం ఏ బ్యాడ్ అనుకోకండి, ఆ చోటు నుంచి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు అంతే. ఇప్పుడు ప్రెసెంట్ టైం సూర్యుడు బుధుడు ఏకాదశ స్థానం లోపల ఉన్నారు. ఎవరికైతే జాబ్ లోపల ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. జాబ్ లోపల సడన్లీ ఎవరికైనా చేంజ్ అయి ఉన్నట్లయితే, చేంజ్ చేయాలి అనుకున్నట్లయితే చేంజ్ చేయండి, ఈ టైం మీకు అనుకూలంగా ఉంది. ఈ సమయకాలం లోపల బిజినెస్ లోపల ఏదైనా సడన్లీ చేంజ్ చేద్దాం అనుకున్న వారు కూడా బాగుంది. అంటే ఈ టైం వృశ్చిక రాశి వారికి ఏదైతే ఉందో చేంజ్ కోసం అయితే ఉంది. చేంజ్ అంటే పరివర్తన అవుద్ది. ఎక్కడ పరివర్తన అవుద్ది? మీరు ఎక్కడ పరివర్తన చేద్దాం అనుకుంటే అక్కడ పరివర్తన అవుద్ది. ఒకటి మీ సిద్ధాంతంలోనే పరివర్తన అవ్వచ్చు, లేకపోతే మీ కెరియర్లోనే పరివర్తన అవ్వచ్చు, లేకపోతే మీ ఆలోచించే దృష్టికోణంలోనే పరివర్తన అవ్వచ్చు. కానీ పరివర్తన రాబోయే రోజుల్లో తప్పకుండా అయి తీరుద్ది. మీరే కొన్ని కొన్నిసార్లు కొద్దిగా హడావిడి ఎక్కువ ఉంటుంది, కొద్దిగా రాసాధిపతి ద్వాదశం ఉండడం వల్ల కొద్దిగా బాడీ స్ట్రెస్ అవుద్ది, బాడీ కుమిలిపోద్ది, బాడీ చాలా చాలా కష్టపడడం వల్ల నీరసించిపోద్ది, బాడీ లోపల నీరసించిపోద్ది. అది మీరు రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఇది వదిలేసినట్లయితే మిగతా ఏం చెడు అయితే లేదు, మిగతా అన్ని బాగానే కనబడుతున్నాయి కాబట్టి కంగారు పడాల్సినంత అవసరం ఏం లేదు. మంచి పని చేయండి, ఈ గ్రహాల్ని మంచి ఉపయోగించుకోండి. ప్రత్యేకంగా కేతు శు కేతు శుక్రుడు, సూర్యుడు, బుధుడు, కుజుడు, ఈ ఐదు గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల వీళ్ళంతా ప్రభావం మీ పైన ఉంటుంది. జీవుడి యాత్ర ఇక్కడి నుంచి మొదలవుతుంది మీరు కనుక గమనించినట్లయితే. కానీ ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా యాంగ్జైటీ అయితే ఎక్కువ శాతం ఉంటుంది. యాంగ్జైటీ లోపల తప్పు నిర్ణయాలు తీసుకోకండి. కానీ కెరియర్ పరంగా శాటర్న్తో పాటు సూర్యుడు బుధుడు ఉండడం వల్ల లెర్నింగ్ కోసం is best time ఉండబోతుంది. విద్యార్థులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరిదైతే జాబ్ పోయిందో జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, best time for your career settle. Settle అంటే ఒక విషయం తెలుసుకోండి, ఆగడం కాదు. సెటిల్ అంటే అది తెలుసుకొని ఆ చోటు ఉండడం, మళ్ళీ ఆ చోటుకి ఏమైతే అవసరం ఉంటుందో అది మళ్ళీ నేర్చుకోవడం. Life is a learning process, life is a learning process. అక్కడ స్టాప్లు అయితే అస్సలు ఉండవు. ఈ రోజు ఇది తెలుసుకున్నాం, రేపు అది తెలుసుకోవాలి, దాని తర్వాత వేరే తెలుసుకోవాలి. అంటే లైఫ్లో తెలుసుకుంటూనే ఉండాలి, ఇది మీరు తెలుసుకోండి. ఓకే, ఓవరాల్ చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి కొద్దిగా ఎఫర్ట్స్ ఉంటాయి, ఎఫర్ట్స్ చేయండి. ఎఫర్ట్స్ వల్ల ఏం లాస్ అవ్వరు. చేస్తున్న పని లోపల శ్రద్ధ పెట్టండి, మంచి చేయండి. ఆలోచించకుండా ఎవరికి మాట అస్సలు ఇవ్వకండి. హెల్త్ పట్ల కొద్ది జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో కూడా డబ్బు పోతుందని బాధపడకండి. రాబోయే రోజుల్లో కొన్ని మీరు కొందరికి అప్పు ఇవ్వబోతున్నారు, లేకపోతే అప్పు తీసుకోబోతున్నారు. డబ్బు వల్ల ఏం లాస్ అవుతుంది. హెల్త్ పట్ల కొద్ది జాగ్రత్తగా, వెల్త్ పట్ల ఎలాంటి ఇబ్బంది లేదు. అప్పు చేయండి, పర్వాలేదు. అప్పు దేనికోసం అయితే చేస్తుంది దానికోసం ఉపయోగించండి. జాబ్ లోపల చేంజెస్ అయితే అవుతాయి. అదృష్టం ఎయిటీ పర్సెంట్ బాగుంది. బిజినెస్ పరంగా చూసుకుంటే బెస్ట్ ఉండబోతుంది. బిజినెస్ లోపల చేంజెస్ అయితే అవుతాయి. ఈ చేంజెస్ మీరు కొద్దిగా ఆర్గానిక్గా పెట్టుకోండి, మంచి జరుగుద్ది. కెరియర్ లోపల డెవలప్మెంట్ ఉంది, ఫ్యామిలీ లోపల కొద్దిగా చిరాకులు వస్తాయి అంతే. లక్ ఎంత సపోర్ట్ ఉంది అయితే చెప్పడం జరిగింది. ఒక మాట చెప్తా, భక్తి భావన స్పిరిచువల్లో సాధకులు ఎవరైతే ఉపాసకులు ఉన్నారో వాళ్ళకి చాలా మంచి టైం అయితే ఉండబోతుంది. మీరు కనుక సాధకులు ఉపాసకులు కనుక్కున్నట్లయితే ఈ సమయం లోపల భక్తి భావనతో ఉండండి. అందులో ప్రత్యేకంగా ఈ గ్రహణం అంటే ఈ రోజు గ్రహణం కాబట్టి షూటింగ్ ఈరోజు జరుగుతుంది. ఈ గ్రహణం రోజు ప్రత్యేకంగా అవుతుందని ఏం బాధపడకండి. దీని ప్రభావం ఒక పది రోజుల వరకు ఉంటుంది. నేను చెప్పిన ఏవైతే ఫలితాలని కొన్ని అవి మీకు నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ వరకు మీరు చూడగలుగుతారు. ఓకే, రాహుకి సంబంధించిన దాన ధర్మాలు చేయండి. అలాగే మీరు దేవుగురు బృహస్పతికి సంబంధించిన దాన ధర్మాలు చేయండి. ఈ రెండు గ్రహాలకు సంబంధించిన దాన ధర్మాలు చేయండి అని ప్రతిరోజు మీరు చేస్తున్నారు అంటే ఎవ్రీ సాటర్డే మీరు చేస్తున్నారు అనుకుంటే శనిదేవుడికి సంబంధించిన ఛాయాదానం మీరు తప్పకుండా చేయాల్సింది. ఓకే, ఈ సాటర్న్ ఆస్పెక్ట్ థర్డ్ సెవెంత్ దాంపత్య జీవితం పట్ల ఉండడం వల్ల కొద్దిగా మీ వైఫ్ రాబోయే రోజుల్లో వాళ్ళ హెల్త్లో కొద్ది చేంజెస్ అయితే అవుతాయి. అది మీరు కొద్ది దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో మిగతా మనం సోమసుందర్ భక్తి ఛానల్ లోపల చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే అక్కడ ఆ ఛానల్లో వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. రాలేకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అక్కడ తప్పకుండా ఆ వీడియో అయితే మీకు చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.